పార్టీ ఏమో అధికారంలో ఉంది, పార్టీ పెద్దలేమో పోటీ పెడుతున్నారు. ఎవరు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తే, ఎవరు ఎక్కువ తప్పులు చేస్తే వాళ్ళకి పదవులు అని, ఎవరు ఎక్కువ ప్రత్యర్థుల మీద మాటల దాడి చేస్తే, ఎవరు ఎక్కువ మాటల దాడికి మించి చేతల్లో దాడి చేసి చూపిస్తే వాళ్ళకి పదవులు, వాళ్ళకి టికెట్ ఇమీడియట్గా కన్ఫర్మ్ చేస్తాం అనే పోటీ పెడుతుంది. సో ఆ పోటీలో పాల్గొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నతమైన పదవులు పొందాలని, పార్టీ పెద్దల దగ్గర మార్కులు వేయించుకోవాలని, సో పెద్ద ఆయన దృష్టిలో, ఆ పార్టీ బాస్ దృష్టిలో పడాలని, ఇమీడియట్గా మంత్రి పదవిలో లేదంటే టికెట్ కన్ఫర్మేషన్లో చేసుకోవాలని చాలామంది నాయకులు ఓవర్ యాక్షన్ చేశారు. వాళ్ళు రాజకీయ నాయకులే, రేపు పొద్దున ఓడిపోతే ఇబ్బందులు ఉంటాయి, లేదా ప్రజలు అసహ్యించుకుంటారు, ఇది మంచి పద్ధతి కాదు, రాజకీయంలో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, కొన్ని పరిధులు పరిమితులు ఉంటాయి, మనం ప్రజా జీవితంలో ఉన్నాము, ఒక ముప్పై నలభై ఏళ్ల పాటు రాజకీయం చేయాలనుకుంటున్నాము అనే ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోయారు. సో అలా మనం చాలామందిని చెప్పుకోవచ్చు. కాకపోతే సందర్భానుసారం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చెప్పుకుంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అందులో మొదటి ఉదాహరణ జోగి రమేష్ గారు, మాజీ మంత్రి. నిజంగా ఆయన రాజకీయాల్లో కష్టపడే పైకి వచ్చారు. రెండు వేల తొమ్మిది first time M L A sorry రెండు వేల తొమ్మిది ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాంగ్రెస్ నుంచి గెలిచారు. రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. గెలిచిన ఫస్ట్లో మంత్రి పదవి ఇవ్వలేదు. దాంతో మంత్రి పదవి కోసం ఎలాగైనా మంత్రి పదవి సాధించాలని ప్రయత్నం చేసి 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 పైన ఉన్నత పై వాళ్ళ దృష్టిలో పడాలి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలంటే ఏం చేయాలని చూసి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళారు. కొంతమంది మనుషుల్ని వేసుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళారు. వెళ్ళి ఇదిగో ఇలా అపఖ్యాతి, కావాల్సినంత అపఖ్యాతి మూటగట్టుకున్నారు. ఒక రాజకీయాల్లో ప్రజాస్వామ్యబద్ధమైన దేశంలో ఒక ప్రతిపక్ష నేత ఇంటికి అంతమంది మంది మార్పులతో వెళ్ళడం అవసరమా? సో అలా వెళ్ళిన కొన్ని నెలలకే ఆయనకు నిజంగా మంత్రి పదవి వచ్చింది. సో దాంతో ఆ పార్టీ ఏ కల్చర్లో ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు పాపం పండింది, అధికారం దిగింది, అధికారం పోయింది, అధికారం మత్తు వీడింది. సో ఆ పాత పాపాలు వదలవు కదా, అధికారం దిగిపోయిన తర్వాత ఖచ్చితంగా అప్పుడు చేసిన దానికి అనుభవించాలి కదా. అందుకని పోలీస్ విచారణ ఎదుర్కొంటున్నారన్నమాట. ఆ కేసులో ఆయన కీలకమైన నిందితుడిగా ఉన్నారు. ఇక మరో వ్యక్తి దేవినేని అవినాష్ గారు. దేవినేని అంటే ఒక బ్రాండ్, ఒక పొలిటికల్ బ్రాండ్, కొన్ని దశాబ్దాల నుంచి కూడా మన రాష్ట్రంలో అందరికీ తెలుసు దేవినేని, వంగవీటి ఫ్యామిలీ హిస్టరీ ఇదంతా కూడా. సో దేవినేని అవినాష్ గారు దేవినేని నెహ్రూ గారు వారసుడుగా రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయి ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళి నాకు విజయవాడ తూర్పు నియోజకవర్గమే కావాలి, నాది నా సొంత జనం అక్కడే ఉన్నారని చెప్పి ఆ టికెట్ సాధించుకోవడానికి, పార్టీలో కన్ఫర్మ్ చేసుకోవడానికి, పార్టీ పెద్దల మెప్పు పొందడానికి పార్టీ పైన వాళ్ళ దగ్గర మార్కులు వేయించుకోవడానికి తన అనుచరులను తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి దాడికి పంపించారు. అరే మీరు వెళ్ళి దాడి చేయండి రా, మనకు పార్టీలో మంచి మార్కులు వస్తాయని. సో దాంతో ఇప్పుడు రాజకీయంగా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉన్నారు. అధికారం పోయింది, పాపం పండింది. సో నిన్న పారిపోవాలనుకున్నారంట, దేశం వదిలేసి దుబాయ్ వెళ్ళిపోవాలనుకున్నారంట పోలీసులకు దొరకకుండా. అక్కడ లుకౌట్ నోటీసులు ఉండడంతో విమానాశ్రయంలో అధికారులు అతన్ని గుర్తించి ఆపేసి ఇంటికి పంపించారు. అయితే ఆయన ఆ ప్రచారాన్ని ఖండించారు. లేదు, నేనేమి ఎక్కడికి పారిపోవాలనుకోలేదు, నన్ను నేను తప్పు చేశానని కోర్టు భావిస్తే నన్ను శిక్ష విధిస్తే నేను శిక్ష అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను, నేను ఎక్కడికి పారిపోలేదని ఆయన చెప్పారంట. ఏ నాయకుడు కూడా అవును నేను పారిపోయాను, నన్ను పోలీసులు పట్టుకొచ్చారని ఎవరో చెప్పరుగా. దొంగతనం చేసిన దొంగ కూడా అవును నేను దొంగతనం చేశానని ఒప్పుకోడు. అలాగే ఏ నాయకుడు కూడా నేను పారిపోవాలనుకున్నాను, నిజమే, నన్ను పోలీసులు పట్టుకొని ఇంట్లో అప్పచెప్పారని ఎవరూ చెప్పరు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే చెప్తారు. ఆ క్రమంలోనే ఆయన కూడా ఒక విడుదల వీడియో విడుదల చేశారు. నేనేమీ పారిపోవట్లేదు, నేను విచారణ ఎదుర్కొంటాను, కోర్టు ఏ శిక్ష వేసినా అనుభవిస్తాను అని చెప్పారు. సో ఇవన్నీ మనకి పాఠాలు. ఆల్రెడీ వల్లభనేని వంశీ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. వల్లభనేని వంశీ గారు ఇప్పుడు ఎక్కడున్నారో తెలీదు తర్వాత కదా. రోజా గారు, ఆమె మీద సిఐడి విచారణ జరుగుతోంది. అలాగే కొడాలి నాని గారు, ఆయనకు సంబంధించి కూడా విచారణ జరుగుతోంది. అక్కడ ఏంటిది క్యాసినో ఎందుకు పెట్టారు, అలాగే టీడీపీ ఆఫీస్ మీద దాడి, ఈ ఈ వ్యవహారాల మీద విచారణ జరుగుతోంది. వీటితో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పిన్నెల్లి గారు, సో అండ్ సో. ఆ బ్యాచ్ అంతా ఒక అద్భుతమైన బ్యాచ్ అండి. నిజంగా కొన్ని కొన్ని స్కూల్స్కి ఒక బ్యాచ్ ఉంటుంది. ఆ స్కూల్స్ ఆ స్కూల్ యొక్క చరిత్రలో ఆ బ్యాచ్ మిగిలిపోద్ది అనమాట. సో అట్లా మన రాష్ట్ర అసెంబ్లీకి మన రాష్ట్ర చరిత్రలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ అద్భుతమైన బ్యాచ్, చరిత్రలో నిలిచిపోయే బ్యాచ్. సో ఇంకా ఎన్ని పాపాలు బయటపడతాయో, ఏం జరుగుద్దో మొత్తం అన్నీ కూడా చూద్దాం. Thank you.